కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశం ఆయనకు ఉన్నది. కానీ పీరియడ్ అయిపోయింది కాబట్టి పదవి బాధ్యతను చక్కగా స్వీకరించినందుకు వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ప్రణామాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
చాలా చక్కగా చెప్పింది సార్. మీరు అన్న మాట 100కు 100% అన్నగారు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ లేని విధంగా నెరవేర్చిండు. అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఎవరికైనా పదవి ఒక లిమిట్ ఉంటుంది కాబట్టి అది అన్నగారికి అయిపోయింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథి మాజీ సర్పంచ్ మోహనన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. జై భీమ్, జై భీమ్. ఈరోజు నాకు యువకులు, అంబేద్కర్ యూత్ యువజన సంఘాలు, రెడ్డి యూత్ యువజన సంఘాలు అందరూ నాకు సన్మానం చేయడం చాలా గౌరవంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు చేయలేరు ఎవరికి సన్మానాలు కాబట్టి ఈ సంవత్సరంలో నాకు సన్మానం చేస్తున్నందుకు అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నేను ఎక్కడో పనిచేస్తుంటే నన్ను తీసుకొచ్చి ఒక సర్పంచ్గా నిలబెట్టిన బాధ్యత వాళ్ళ బాధ్యత కంటే వాళ్ళు నాకు అనుకున్న కంటే నమ్మకంతో నేను పనిచేసి చూపించి నెరవేర్చాలని నేను అనుకొని నేను ఇంకా నాది పదవి కాలం అయిపోయినప్పుడు పర్వాలేదు, కానీ నాకు ఒక 6 నెలలు 8 నెలలు అట్లనే నాకు ఇన్ఛార్జ్గా ఇచ్చారు కాబట్టి నాకు వృద్ధికి ఇస్తాడనే దాని ధీమాతో కూడా నేను పనిచేస్తున్నాను. మా ఇంట్లో మా తమ్ముడు కూడా అడిగిండు, అన్న నువ్వు అయిపోతే కూడా ఎందుకు పని చేస్తున్నావు అని అంటే, లేదురా నాయనా, మనకు ఇన్ఛార్జ్ ఇచ్చారు కాబట్టి మనందరం పనిచేయాలి. అందరు యువకులు కూడా అడుగుతున్నారు, అన్న పని అయిపోతే పని చేస్తున్నావు అంటే. మనం మాట ఇచ్చినాం, మాట ప్రకారంగానే పని చేయాలి. మనం ఎంత ప్రాబ్లం అయితే మన నమ్ముకొని ఉన్నారో వాళ్ళందరికీ మనం పనిచేసి కానీ మనం అలా అడిగినంత కాకుండా కొంచెమైనా చేయాలని నేను ఆ కృపతో పనిచేస్తున్నా. నేను ఎక్కడ పని చేసినా అందరికీ గౌరవించుకుంటూ ఇస్తున్నానో లేదో మీరు చెప్పాలని నేను చెప్పుకుంటే నాది నేను మంచిది కాదు కాబట్టి నేను ఇంకా 6 నెలల వరకు నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. అనుకున్నంత అందరికీ ప్రతి ఒక్కరికి మాట ఇచ్చినాం. ప్రతి ఒక్కరి ప్రకారంగానే మనం ఆ పని చేయడానికి ఆ బాధ్యత హక్కు నాకు ఉంది కాబట్టి ఏదన్నా చిన్న తప్పులుంటే జరగచ్చు, కానీ ఆ తప్పులు కూడా జరగకుండా ఇంకా సర్దిద్దుకుంటాను. ఎందుకంటే మనం రూలింగ్లో లేకుంటే, రూలింగ్లో లేకుండా రూలింగ్లో ఉన్నంత పని చేసినాం. ఇప్పుడు కూడా మనం ఇంకా ఎక్కువ పని చేయడానికి కూడా నేను సానుకూలిస్తానని నాకు ఈ యువజన నాయకులు, యూత్ సంఘాలకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.